సాయంత్రం 6 గంటల ప్రాంతంలో కొంతమంది వ్యక్తులు తూప్రాన్ హనుమాన్ వెంచర్లో గంజాయి తాగుతూ అమ్మడానికి సిద్ధపడ్డారన్న విషయం తెలిసింది. దాని మీద ఎస్ఐ శివానందం, తూప్రాన్ ఎస్ఐ గారు మరియు వాళ్ళ టీము ఐడి పార్టీ తోటి అక్కడ రైడ్ కండక్ట్ చేయడం జరిగింది. అక్కడ ఒక 6 మంది వ్యక్తుల్ని అదుపులోకి తీసుకున్నారు. మొత్తం 260 గ్రాముల గాంజాను వాళ్ళ నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా సెల్ ఫోన్లు, 2 టూ వీలర్స్, 3000 క్యాష్ కూడా తీసుకున్నారు. సో దీంట్లో ఈ ఒక ఇద్దరు వ్యక్తులు మొత్తం పారిపోయినారు 8 మందిలో. దాంట్లో తుమ్మల ప్రశాంతు, బోసు కనకరాజు, సంతోష్ పాశ్వాను, హరిరామ్ హీరా అని చెప్పేసి వీళ్ళు, అదేవిధంగా ఇద్దరు మైనర్ బాలలు కూడా ఉన్నారు. సో వీళ్ళందరినీ ఈరోజు కోర్టు ముందులు ప్రొడ్యూస్ చేయడానికి arrest చేసి వాళ్ళని కోర్టు ముందులో ప్రొడ్యూస్ చేస్తున్నాము. సో గాంజాయి తర్వాత డ్రగ్స్ అనేవి నిషిద్ధ పదార్థాలు. సో వీటిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరు కూడా దాన్ని కన్జ్యూమ్ చేసినా లేకపోతే అమ్మినా వాళ్ళ వాళ్ళ స్వాధీనంలో ఉంచుకున్నా కూడా అది చట్టరీత్యా NDPS act ప్రకారం అది నేరము. ఎవరు కూడా దానికి ముఖ్యంగా గాంజాయి తర్వాత ఈ డ్రగ్స్ తీసుకోవడం చాలామంది వాటికి బానిసలు అయిపోయేసి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. కాబట్టి మా అప్పీల్ ఏంటంటే దయచేసి ఎవరు కూడా ఈ గాంజాయి వ్యసనానికి, డ్రగ్స్ వ్యసనానికి ఎవరు కూడా లోను కావద్దు. అదేవిధంగా ఈ విధంగా ఆ గాంజాయి బిజినెస్లో కూడా ఎవరు కూడా ఇన్వాల్వ్ కావద్దు, పెడ్లర్గా మారొద్దు. ఎందుకంటే కఠినమైన చట్టాలు ఉన్నాయి. ఈ చట్టాల ద్వారా వాళ్ళ మీద కోర్టుకు వెళ్ళిన తర్వాత వాళ్ళ కెరియర్ కూడా స్పాయిల్ అయిపోతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా దృష్టిలో పెట్టుకొని ఎవరు కూడా దీనికి పాల్పడొద్దు అని చెప్పేసి చెప్తున్నాము. అదేవిధంగా ఈ గాంజాయి తర్వాత ఇది సామాజిక బాధ్యత మనందరిది కూడా. ఈ గాంజాయికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎవరన్నా ఉన్నా కూడా పోలీసులకు సమాచారం ఇవ్వాల్సిందిగా అందరినీ కూడా, ప్రజలందరినీ కూడా మేము అప్పీల్ చేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని అంటే ఈ రకంగా రైడ్ కండక్ట్ చేసేసి ఈ గాంజాయిని అరికట్టడంలో కృషి చేసిన ఎస్ఐ శివానంద్ వారి సిబ్బంది, అదేవిధంగా సిఐ రంగకృష్ణ గారిని కూడా అభినందిస్తున్నాము. వారికి తగిన విధంగా రివార్డు కూడా చేయడం జరుగుతుంది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.